హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ బ్రెడ్ చేసుకుందామండి. ఎలా చేశానో చూడండి మీరే.
వెళ్ళు.
వామ్ వాటర్ వామ్ వాటర్ పెట్టబోతున్నానండి. వామ్ వాటర్ వేడయ్యేసరికి మిల్క్ వేడి చేసుకుంటున్నానండి, కాఫీ తాగుదామని. నీళ్ళు వేడయ్యేసరికి మా చిట్టి తల్లికి మసాజ్ చేస్తే ఒక పని అవుతుందండి. మసాజ్ చే చేస్తాను ఇప్పుడు. లేచిందండి మా బంగారు తల్లి, ఏడుస్తుంది. వెళ్ళి మసాజ్ చేసి స్నానం చేయిస్తా చేయిస్తాను. బంగారం అయితే స్నానం చేసుకున్నది ఫ్రెష్గా,
ఫ్రెష్గా.
ఇంకా ఆడుతుందండి. గుడ్ గర్ల్
ఎన్నో గుడ్ గర్ల్.
చిట్టి తల్లులు.
చిట్టుతల్లి గుడ్ గర్ల్.
ఇంకా వీళ్ళు వచ్చి ఆడిపిస్తారండి. నేనేమన్నా ఒక్కటి అంటే చిట్టి తల్లి అని అంటే అయిపోయి ఇంకా వస్తారు, ఇంకా వచ్చి ఎగబడతారు. చిట్టి బంగారు తల్లి, బుజ్జులు అన్నీ అంటారు.
చిరుమందులు ఉంటారు.
హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా వాళ్ళ అక్కని చూస్తుందండి. ఈమె ఫ్రెష్ ఫ్రెష్ అయిపోయింది,
నేనంటే నీకు ఇష్టమా? నేనంటే నీకు ఇష్టమా చెలమా?
ఇష్టమంట.
ఫోటో.
ఫ్రిడ్జ్లో ఉన్న బ్రెడ్ని బయటికి తీయి అని అంటే తీసింది, తిన్నదండి. తిన్న తర్వాత అది ఫ్రిడ్జ్లో పెట్టకు బయట పెట్టని అంటే ఇదిగోండి బయట పెట్టేసింది, బ్రెడ్ బయట పెట్టేసిందండి. ఇలా అర్థమైంది మా చిట్టి తల్లికి. మా చిట్టి బంగారం వచ్చేసిందండి. హాయ్ చెప్పు నాన్న, ఫ్లయింగ్ కిసి. ఎప్పుడన్నా పిల్లల కోసం అని బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలు బాగా ఇష్టపడతారు బ్రెడ్ ఆమ్లెట్ అంటే. చెయ్యమ్మా చెయ్యి అని అంటారు. ముందుగా బ్రెడ్ని కాల్చుకుంటున్నా, పచ్చి పచ్చి ఉంటుంది కదా, కాల్చుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. ఆయిల్ వేస్తున్నాను అండి. ఎగ్ బీట్ చేసుకున్నాను, కొంచెం అంత ఆడించిన కారం, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. రెండు ఎగ్స్ వేసుకున్నానండి.
సిమ్లో కాల్చుకుంటే మంచిగా వస్తుందండి బ్రెడ్ ఆమ్లెట్. ఇప్పుడు మనం బ్రెడ్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది బ్రెడ్ ఆమ్లెట్. చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారండి. రెడీ అయిపోయింది బ్రెడ్ ఆమ్లెట్. ఇప్పుడు నేను వేసేసుకుంటున్నానండి. పచ్చి బ్రెడ్ని వేయించుకుంటున్నాను. వేయించుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఆనియన్, ఈ onion red chilli powder, salt వేసుకొని కొంచెం ఆనియన్స్ ఉంటే అలా తలుగుతుంటే బాగుంటుందని ఇలా వేసుకున్నాను. ఇలా ఇలా అయితే నాకు చాలా ఇష్టం అండి, అందుకని నేను ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు నా ఆమ్లెట్ రెడీ అవుతుందండి. Omelette bread, bread omelette. పిల్లలకి కొంచెం నూనె ఎక్కువ వేసిన, నేను కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. కొంచెం నూనె ఎక్కువ ఉంటే జారుతుంది కదా, అందుకని ఎక్కువ వేసుకోవాలని అనిపించింది. బ్రెడ్ స్లైసెస్ని ఇలా సేమ్ మా పిల్లలకి వేసినట్టే వేసుకుంటున్నాను. బ్రెడ్ ఆమ్లెట్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎవరికి ఇష్టం ఉండదండి, అందరు ఇష్టపడతారు బ్రెడ్ ఆమ్లెట్ అంటే. బ్రెడ్ ఆమ్లెట్గా ఫ్యాన్స్, నేనైతే ఫుల్ ఫ్యాన్ అండి. ఇలా ఉల్టా కూడా కాల్ చేసుకున్నానండి. ఉల్టా వేసి చాలా నీట్గా సూపర్గా వచ్చిందండి. చూస్తుంటే my mouth is watering. అయిపోయిందండి. ఇంకా ఒక ప్లేట్లోకి మనం షిఫ్ట్ చేసుకుందాం. స్టైల్లో బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేసుకొని తింటున్నానండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంది. రండి తిందాం. మా పిల్లలు కూడా తింటున్నారు, ఇక్కడ తింటున్నారండి. చాలా టేస్టీగా ఉందమ్మా అని తింటున్నారు.
Thank you so much అండి.
ఎందుకండి? నాకా వాళ్ళకా thanks?
వాళ్ళకే.
నేను చేశాను కదా, వాళ్ళకి ఎందుకు thanks చెప్తున్నావు నువ్వు?
Thank you mummy.
నచ్చిందా ఆమ్లెట్? తమ్ముడు కూడా అంటే తినిపి. వీళ్ళకి బాగా నచ్చిందండి బ్రెడ్ ఆమ్లెట్, చాలా టేస్టీగా ఉందని తింటున్నారు. యమ్మీ యమ్మీయా? సూపరా? టేస్టీ టేస్టీనా? Tasty tasty. Water bread bread omelette వాళ్ళకి నాకండి. తిందామండి, ఇంకా లేట్ చేయడం ఎందుకు, వేడివేడిగా తింటే ఆ టేస్టే వేరు. Bye bye.
తిను, ఇది ఇట్లా తినండి.
చాలా చాలా టేస్టీగా ఉంది, వేడి వేడిగా. నచ్చిందా ఫ్రెండ్? హ్యాపీ. నీకు కారమే లేదు, ఎందుకు వాటర్ తాగుతున్నావు నాన్న? ఏదైనా కారం ఉంది కారం ఉందని చెప్తూ ఉంటాడండి. వాటర్ తాగుతూనే ఉంటాడు. ఏది తిన్నా వాటర్ తాగుతాడు, ఏది తిన్నా వాటర్ తాగుతాడు. బుక్క బుక్కకు వాటరే మా చిట్టి బంగారానికి. మా చిట్టి తల్లి అండి ఇక్కడ హెడ్ పెట్టుకొని పడుకున్నది, ఇక్కడికి వచ్చేసిందండి, కిందికి వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేసి ఆమె జరుగుతూనే కిందికి జరుగుతూనే జరుగుతూనే ఉంటుందండి మా చిట్టి బంగారు తల్లి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు గ్రేప్స్ తినడం స్టార్ట్ చేసిండ్రు, ఇద్దరు తింటున్నారండి. నచ్చినాయి నాన్న గ్రేప్స్? నచ్చలేదా? మరి ఎందుకు తింటున్నావు?
ఒక్కటి తిన్నా.
ఒక్కటే తిన్నావా? అన్నీ తినేసేయి. నాన్న నీకు నచ్చినాయా బంగారం? నచ్చినాయా? సూపర్గా ఉన్నాయా? తిను మరి బంగారం. మా చిట్టి బంగారం అయితే ఒక్క ఫ్రూట్ని కూడా తినడండి. అసలు ఫ్రూట్స్ అంటే వీనికి ఇష్టం ఉండదు కావచ్చు మరి, అసలు ఫ్రూట్స్ అంటే తినడు వీడు. మా హ్యాపీ అయితే ఫ్రూట్స్ తింటుందండి, మంచిగా తింటుంది.
నేను ఇట్లా
వాటర్ మిలన్ అంటే తనకి చాలా ఇష్టం అండి.
పండ్లు తినమనిస్తే ఆడుకుంటున్నావా? తినవా అయితే? నీకు ఇష్టం ఉండదా? తినాలి కదా నాన్న బంగారు తండ్రి. తిన్నానా? గ్రేప్స్ తిన్నానా? మంచిది నాన్న. ఎండాకాలం సలువ చేస్తుంది బంగారు. తిన్నానా? తింటావా చిట్టి బంగారం? ఒకటి తిన్నానా? ఇగో ఒక్కటి తిన్నానా? మా బంగారం కదా. తినే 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 తినేసిండు. తిన్నానా? తిని తిన్నా. నమలు నమలు నమలు. Good boy, good boy, bad boy నువ్వు?
వద్దు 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 వద్దు.